ందరికీ నా హృదయపూర్ నమస్కారం ఈ ప్లాన ప్లాంట్ సంస్థ నుంచి గురు అమర్నాథ్ గారు దివ్యాంజలి గారు ఈ పర్యావరణానికి సంబంధించి సహాయపడేలాగా ఈ ఆగస్టు పదిహేను దినోత్సవానికి జెండాలు ఇలాంటివి వాడుతూ ఉంటారు పెట్టుకుంటూ ఉంటారు కానీ ఇవి ప్రత్యేకించి పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని ప్లాస్టిక్ కాకుండా పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని దీంట్లో కొన్ని సీడ్స్ వేసి మరి పంచుతా ఉన్నాను ఇలాంటి వారి ఉత్పత్తులన్నీ కూడా పర్యావరణానికి ఉపయోగపడేలా వారికి నా బెస్ట్ విషయాలు తెలియజేస్తా అలాగే వినాయక చవితికి కూడా ఈ మట్టి విగ్రహం వాడుతా వాడటం కూడా నా అభినందన తెలియజేస్తా ఉన్నాను దీనివల్ల పూజ ఒకటే కాకుండా పర్యావరణం కూడా చాలా మంచిది లోపల పూజ అయిపోగానే అది వెంటనే దీని నుంచి ఒక మొక్క చెల్లగా Çasta ona varıb na bir our... anlamı Thank you. Thank you.